ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఒక నియమబద్ధంగా ఏదైనా చేయడాన్ని వ్రతం అంటాం. ఆచరణలో ఆ నియమం కనపడాలి. కనుక శివరాత్రి నాడు నేను శివరాత్రి వ్రతం చేస్తాను అని నిర్ణయించుకుంటే ముందు రోజు నుండి నియమంగా ఉండి, అంటే ముందు రోజు కూడా ఒక్కపూటే భోజనం చేసి రాత్రి భూమి మీద పడుకుని, నేల మీద పడుకుని, అంటే భోగాలేవి అనుభవించకుండా తెల్లవారుజామునే లేచి ఏ వ్రతం చేయాలన్నా సూర్యోదయానికన్నా కనీసం గంటన్నర ముందు లేవాలి. లేచి అభ్యంగన స్నానాధికాలు నిర్వర్తించుకుని రోజంతా ఉపవాసం చేసి, ఉపవాసం అంటే భగవంతుడి సమీపంలో ఉండడం అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అదే అర్థం. తినకుండా ఉండడం అందులో ఒక భాగం అయితే అయ్యుండొచ్చు, కానీ ఎందుకంటే నిద్ర రాకుండా, ఒళ్ళు బరువెక్కకుండా, ఆ చైతన్యం అంతా మనసులోనే కేంద్రీకరించబడి పొట్ట మీద కేంద్రీకరించబడకుండా ఉండటం కోసం ఉపవాసం చేయడమే తప్ప, నిజానికి ఉపవాసం అంటే ఆహారం తీసుకోకుండా ఉండడం అందులో అతి స్వల్పమైనటువంటి భాగం మాత్రమే. రోజంతా కూడా శివ సంబంధంగా సమయ ఆయన గురించి చర్చించుకుంటూ కాలాన్ని గడిపి రాత్రి మూడు యామాలలోనూ కూడా ఆయనకి పూజ చేయాలట. మధ్యయామంలో సరిగ్గా అర్ధరాత్రి వేళ, అర్ధరాత్రి అంటే ఈనాడు మనం పరిగణిస్తూ ఉన్నట్టుగా ఆరు గంటలు ఆరు గంటల మధ్య ఉండే పన్నెండు గంటలు అని అర్థం కాక, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు ఉండేటటువంటి కాలాన్ని రెండు పెట్టి విభజించుకుని సరిగ్గా మధ్య ఎక్కడుంటుందో ఆ సమయం అన్నమాట. ఆ సమయానికి లింగోద్భవ సమయం గనక మరింత ఎక్కువగా ఆయనకి పూజ చేస్తూ, ఆయన అభిషేక ప్రియుడు గనక వీలైతే రోజంతా, లేకపోతే కనీసం అర్ధరాత్రి రెండవ యామంలోనూ ఆయనకు అభిషేకం చేసి మళ్ళీ మూడవ యామం కూడా పూజ చేసి సూర్యోదయం అయిన తర్వాత యథాప్రకారంగా పూజాధికాలు నిర్వర్తించి, అప్పుడు అంటే కాలకృత్యాధికాలు పూర్తయిన తర్వాత పూజలు మొదలై నిర్వర్తించి శివుడికి నివేదన చేసి భోజనం చేయడం అన్నది శివరాత్రి వ్రతంలో ఆచరించదగినటువంటి అంశంగా చెప్తారు. రాత్రంతా మేలుకుని శివుని పూజ చేయడాన్నే మనం జాగరణ అన్న పేరుతో పిలుస్తున్నాం. జాగరణ అంటే ఏదో కారణంగా మేలుకుండటం కాక శివుని యందు మనసు మేలుకుని ఉండేటట్టుగా శివ సంబంధంగా సమయాన్ని గడపటం. ఈ రకంగా ఎవరైతే శివరాత్రి వ్రతాన్ని చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు లభించి చిట్ట చివరికి శివ సాయుధ్యం పొందుతారు అని చెప్తారు. ఇలా ఇరవై నాలుగు గంటల పాటు ఒకే దీక్షతో ఎవరైతే ఒక్క శివరాత్రి అయినా గడుపుతారో అది సరిపోతుందట. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అనేటటువంటి మాట మనకి లోకంలో వ్యాప్తి చెందింది. అటువంటి విధంగా శివరాత్రిని మనం నిర్వర్తించుకుని సత్ఫలితాలని పొందుదుముగాక. స్వస్తి.